హాయ్ ఎవ్రీవన్, నేను ఈరోజు మా ఇంటి గార్డెన్ చూపిస్తాను, మినీ గార్డెన్. ఇది మనీ ప్లాంట్ అండి. ఇది ఐరన్ గ్రిల్, ఎందుకంటే చెత్త కోసం. ఇక్కడ చాలా మంకీస్ ఉంటాయి. ఆ మంకీస్ చెత్తని తీయకుండా అలా గ్రిల్లులో పెట్టేసి లాక్ చేసేస్తాము. జస్ట్ ఐడియా కోసం చెప్తున్నాను. పూజకి పెట్టిన పూలనే వేస్ట్ చేయకుండా ఎరువులాగా వాడతారు మా అత్తయ్య. ఇది మల్లె చెట్టు, కనకాంబరం, గులాబీ. ఇదేమో తిప్పతీగ. షుగర్ ఉన్న వాళ్ళకి చాలా మంచిది. రోజు రెండు మూడు ఆకులు తినాలంట. ఇది ఏకబిల్వం. దాని పక్కన బచ్చలి తీగ ఉంది. అక్కడ కూడా తిప్పతీగ ఉంది. చాలామంది తెంపుకొని వెళ్తారు. కరివేపాకు అయితే చాలా ఉంది. వర్షాలు పడుతున్నాయి కదా. ఇదేమో చుక్క మల్లె పూల చెట్టు. అక్కడ కనబడేది చిక్కుడు తీగ. సీజన్లో చాలా వస్తాయి చిక్కుడుకాయలు. ఇది బంగినపల్లి మామిడి చెట్టు, మా బాబు పెట్టాడు. ఒక సీడ్ పెడితే అలా అయింది. ఇదేమో దశేరి మ్యాంగో, నేను పెట్టాను. ఇది ఒంటిరెక్క మందారం పూల చెట్టు. ఈ చెట్టుకేమో ఎల్లో కలర్ ఫ్లవర్స్ వస్తాయి. ఇది ఒక రకమైన బంతి. ఇది మారేడు పత్రి, శివుడికి ఎంతో ఇష్టమైన పత్రి. ఇది మల్లె తీగ, తులసి. ఇక్కడ అలోవెరా, అక్కడే వామాకు చెట్లు కూడా ఉంటాయి. దవనం, మాచిపత్రి, లైట్ పింక్ కలర్ గులాబీ చెట్లు అండ్ ముద్ద మందారం చెట్లు ఉన్నాయి. అక్కడే పక్కన వామాకు చెట్లు కూడా ఉంటాయి. వాటర్ పట్టేటప్పుడు అందులోకి దిగితే కాళ్ళకు మట్టి అంటకుండా ఉండడానికి ఇలా టైల్స్ వేశారు మా అత్తయ్య. ఇది ఉసిరి చెట్టు, ఇది రామ తులసి, అదేమో షో చెట్టు. ఇక్కడ ఇంకో కలర్ గులాబీ చెట్టు ఉంది. ఇవన్నీ రామ తులసి, కృష్ణ తులసి. ఇది బటన్ రోజెస్. ఇది షో పూల చెట్టు, కానీ చాలా అందంగా ఉంటాయి ఫ్లవర్స్ అయితే. దీని పక్కనే గోరింటాకు. నేను కుకింగ్ చేసే వీడియోస్లో నా చేతులకు ఎప్పుడు గోరింటాకు ఉంటుంది కదా, ఇది ఆ చెట్టుదే అండి. చాలామంది తీసుకెళ్తారు. ఇది పారిజాతం చెట్టు. ఇది ఒంటిరెక్క చక్రం పూల చెట్టు.
అటు పక్కన కనబడేది ముద్దగా పూస్తాయి చక్రం పూలు. మా ఇంట్లో పూజకి మా ఇంటి చెట్ల పూలే చాలా సరిపోతాయి, ఇంకా అందరు తీసుకెళ్తారు. ఇదేమో ఇంకుడు గుంత, వర్షం నీళ్ళు అందులోకి వెళ్ళి స్టోర్ అవుతాయి. చూడండి ఇలా పైనుండి వ్యూ మా మినీ గార్డెన్. ఆ మనీ ప్లాంట్ పక్కనే తమలపాకుల చెట్టు కూడా ఉండేది. ఎన్నో వందల ఆకులు తెంపుకొని వెళ్ళారు వాయినాలకని అలా. కానీ ఇప్పుడు కోతులు వాటిపైన దుంకి ఆ చెట్టు మొత్తం విరగొట్టేశాయి. సో అది పాడైపోయిందని తీసేశారు, మళ్ళీ పెడతాము.
ఇది మొత్తం పైనుండి వ్యూ. చూడండి, గణపతికి వేసిన మాల,
ఇంట్లో పూజకి సరిపడా అన్ని పూలు చాలా పూస్తాయి అండ్ చాలా బాగుంటాయి కూడా. ఆ గణపతి కింద వేసిన తమలపాకులు కూడా మా చెట్టువే అండి. శంఖం పూలు, గన్నేరు కూడా ఉంటాయి. మా గార్డెన్ మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye bye.